Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. హాస్పిటల్కి వెళ్ళొచ్చామా లేదని చాలామంది అడుగుతున్నారు. వెళ్ళొచ్చామండి. ఏం జరిగింది ఏంటనేది ముందు ముందు వీడియోలో అయితే చెప్తాము. ఈరోజైతే మా దగ్గర వాళ్ళది వలిమా అనమాట, అంటే రిసెప్షన్. నిన్న పెళ్ళి జరిగింది, పెళ్ళి గన్నవరంలో. సో అక్కడికి కూడా వెళ్ళాల్సింది ఉండే, కానీ హెల్త్ బాగోలేదని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. సో వలిమాకైతే వచ్చేసాము. లైవ్ అది కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి పిల్లల్ని తీసుకొని నేను నాగి అయితే వలీమా దగ్గరికి, అదే రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము అబ్బాయి తరపున చుట్టాలన్నమాట, మా ఊర్లోనే. సో వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చి రావడంతోనే మా తమ్ముడు, మా మరుదులు వాళ్ళంతా అక్కడ ఉన్నారు కదా రిలేటివ్స్, వాళ్ళు కలిస్తే వాళ్ళందరితో కలిసి కాసేపు అయితే మాట్లాడుతూ నిల్చున్నాను. సో ఇక్కడ లక్కీ గడికి తినిపించేస్తున్నాను. ప్రిన్స్ అమ్మ కూర్చొని తింటుంది. సో ఆవిడ ప్లేట్లో నుంచి కొంచెం తీసుకొని ఇంకా లక్కీకి అయితే తినిపిస్తూ ఉన్నాను. చాలా బాగా జరిగిందండి వలిమా అయితే. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇదిగోండి ఇక్కడ ఉన్నారు. మేమైతే భోజనం చేసి ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంక ఇక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము.
డెకరేషన్
అదైతే బాగా అనిపించింది అనమాట నాకు. తర్వాత ఇక్కడ డ్యాన్స్లు అవి కూడా వేస్తూ ఉన్నారు. స్టేజ్ దానికి సపరేట్గా పెట్టారనమాట. సో అందరు డ్యాన్స్లు వేస్తూ ఉంటే కాసేపు నిల్చొని చూసాము. తర్వాత ఇంకా మా ప్రిన్స్ అమ్మ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంది. మా ప్రిన్స్ ఎప్పుడు ఫంక్షన్లలో ఎక్స్పెక్ట్ చేసేది ఐస్ క్రీమ్ అనమాట. సో తను అడగగానే నాగి అయితే మా తమ్ముడు బండి తీసుకొని మాకైతే ఐస్ క్రీమ్ ఇప్పిద్దామని చెప్పేసి ఇక్కడ శర్మ దాబా దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ఎంతో దూరం కాదండి, ఇది ఒక 1.5 కిలోమీటర్ అలా ఉంటుంది శర్మ దాబాకి మా ఇంటికి. సో అక్కడి నుంచి బయలుదేరి అయితే ఇక్కడికి వచ్చేసి తలా ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకొని తింటూ ఉన్నాము. మేము ఐస్ క్రీమ్ తింటున్నాము, నాగి ఏమో స్వీట్ పాన్ ఉంటుంది కదా కిల్లి, సో ఆ కిల్లి అయితే ఆయన తీసుకున్నారనమాట. నాకు కూడా స్వీట్ కిల్లి అంటే చాలా ఇష్టము, కానీ ఇప్పుడు ఎందుకో ప్రిన్స్ ఐస్ క్రీమ్ తింటా ఉంటే నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది. సో ఐస్ క్రీమ్ అయితే తిన్నామన్నమాట. మేము తింటే మాత్రం మా లక్కీ ఊరుకుంటుందా, వాడికి సపరేట్గా కావాలంట. నేను తినేది తినిపిస్తానంటే వద్దు, నాకు సపరేట్ కావాలని అడిగి మరీ ఇప్పించుకొని తింటుందన్నమాట. మా ప్రిన్సీ స్టైల్ చూడండి, ఓ పక్క కాలు ఊపుతూ ఆమె ఆమె స్టైల్, వీడియో తీస్తున్నామంటే ఇంకొంచెం ఎక్కువగా స్టైల్ చేస్తూ ఉంది. సో ఇంకా మంచి క్యూట్ క్యూట్గా రెడీ అయ్యారు. మా లక్కీకి మంచి ఫ్రాక్ వేసాను, కానీ అది తీసేదాకా గోల గోల చేసిందండి. తీసేసి ఇంకా నార్మల్గా ఒక టీషర్ట్ ఒక ప్యాంట్ అయితే వేసాము. మేమంతా ఇంత మంచిగా రెడీ అయ్యి ఆ పిల్లని రెడీ చేయలేదు అనుకుంటారేమో, లేదు చేశాను కానీ ఆవిడ ఉంచుకోలేదనమాట. ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాను అంటే ఇదిగోండి మా బెడ్ మొత్తం ఇలా చేసేసి వెళ్ళిపోతాను నేను. ఫస్ట్ శారీనే డ్రాప్ చేసుకున్నాను, కానీ క్యారీ చేయలేను అనిపించింది నాకు. ఇంకా వద్దనిపించి అప్పటికప్పుడు వెంటనే శారీ అయితే చేంజ్ చేసేసుకొని డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట.
ఎన్ని
తప్పినా వంట అయితే తప్పింది, కానీ ఇవన్నీ సర్దుకోవడం తప్పలేదు. ఇవన్నీ సర్దుకొని మనం రెడీ అయ్యి వెళ్ళే బదులు ఇంట్లో వంట చేసుకొని తింటే నా మేలు అనిపించింది అనమాట. కానీ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి కదా, మనం అటెండ్ అవుతూ ఉంటేనే నలుగురు ఫంక్షన్స్ ఎవరు ఉన్నారని తెలుస్తుంది, అండ్ నాలుగు చోట్లకి తిరిగినట్టు కూడా ఉంటుంది. సో ఇంకా అలా వచ్చిన తర్వాత మొత్తం సర్దేసుకొని పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదనమాట.
ప్రిన్స్ అమ్మ స్కూల్కి అయితే రెడీ అవుతుంది. స్నానం అయితే చేయించేసాను, నాగి రెడీ చేయించేశారు. నేను లేసి జుట్టు అది వేసి అయితే స్కూల్కి పంపించేసాను అనమాట. సో ఇవాళ రిబ్బన్లు కూడా ఏమి వేయలేదు, సింగిల్ అదే ఒక్క జడనే వేసాను. అది కూడా ముసలమ్మలాగా పాపిడి తీసి వేయించుకుందనమాట. పాపిడి కావాలి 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 అని చెప్పేసి అడిగి అడిగి వేయించుకుంది. సో మొత్తానికైతే పాపిడి తీసి వేసాను. ఇంకా అక్కడ ఏం డిస్కషన్ జరుగుతుందో నాకైతే తెలియదు. స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట.
అబ్బా కూతురు
గంటలు గంటలు మాట్లాడుకుంటారండి, గుసగుసలు చెప్పుకుంటారు. ఏం మాట్లాడుకుంటారు ఏంటో నాకైతే అసలు అర్థమే కాదు. ఎంతసేపు మా ప్రిన్స్ ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది, నాగి వింటానే ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నేను కూర్చున్నాను. మనం లైవ్ చేయకుండా చేసినా కూడా కొంచెం ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. అయితే ప్యాకింగ్ అయితే చేద్దామని చెప్పి కూర్చున్నాను. టీ అడిగాను, పాలు లేవు. సో నాగి అయితే కొట్టుకెళ్ళి పాలు గుడ్లు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా తీసుకొచ్చేసి నాకు చెప్పబెట్టకుండా నా అయితే టీ అయితే పెట్టేశారు. నాకైతే మంచిగా అనిపించింది. నేను వచ్చేసరికి డికాషన్ అయితే మరుగుతూ ఉంది. ఇది వచ్చేసి నేను ఎగ్ ట్రే అండి, మీషోలో ఆర్డర్ పెట్టాను. భలే ఉంది. ఒక్కొక్క ఎగ్ తీస్తూ ఉంటే దాని వెనకాల ఉన్న ఎగ్స్ అన్నీ అట్లా రన్ మంచిగా పరిగెత్తుకొని వస్తున్నట్టుగా ఉన్నాయన్నమాట. సో అది మంచిగా అనిపించింది. కొంచెం స్లోగా వేయాలేమో, కొంచెం స్పీడ్గా వేసానేమో, అదైతే పగిలిద్దేమన్న భయం అయితే వేసిందనమాట. కొంచెం 4 రోజులు అలవాటు అయిపోతే ఈజీగా క్యారీ చేయొచ్చు దాన్ని కూడా. నాకైతే మంచిగా అనిపించింది. ఈ ట్రే డిఫరెంట్గా అనిపించింది, ప్లాస్టిక్ కదా. సో కుదిరితే తీసుకోండి, లేకపోతే లేదు. ఎంతో లేదు, 160 180 ఉందండి. నేను ఇలాగే వీడియోస్ చూస్తూ ఉంటే ఎక్కడో కనిపించింది, సరే తీసుకోబుద్ది అయింది. కిచెన్లోకి ఇలాంటి ఏమైనా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటే నాకు ఎందుకో కళ్ళకి నచ్చితే తక్కువ బడ్జెట్ అనిపిస్తే మాత్రం తీసుకుంటాను. సో అలా తీసుకుంది. ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం ఆ ట్రే అని కొట్టేసి తీసేసుకోండి. ఎగ్ ట్రే అని కొడితే వచ్చేసిద్ది. సో కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకొని డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇంకా నేనైతే ఈరోజు టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు రొటీన్ కర్రీస్ చేస్తానని చెప్పేసి కామెంట్ పెడతా ఉంటారు కొంతమంది. కొత్తగా మా ఇంట్లో కూరలు మా వాళ్ళు తినరనమాట, అందుకే నేను ట్రై చేయనండి. నేనైతే అన్ని కూరగాయలు అన్నీ తినేస్తాను, చేపలు, మటను, చికెన్ అన్నీ తింటాను. మా వారు మాత్రం చికెన్ తప్ప ఎగ్ తప్ప ఇంకేమీ తినరు నాన్ వెజ్లో. ఇంకా కూరగాయలు అంటారా, టమాటా, చిక్కుడుకాయ, కాకరకాయ ఫ్రై, పప్పు, ఈ 4 తప్ప ఇంకేమీ తినరనమాట. సో అదేనండి, ఆకుకూరలు వేసి ఏ పప్పు చేసినా తింటారు అంతే. సో అందుకే మా ఇంట్లో ఎక్కువగా కూరలు ఉండవు. ఎవరి ఇంటి పరిస్థితి వాళ్ళకే తెలుస్తుంది, ఎవరు ఏది తింటే అదే చేయాలి. ఎక్కువగా చికెన్ తింటాము, అది ప్రోటీన్ ఫుడ్డే, తింటే మంచిది అనమాట. సో మేమైతే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. అంత కోవిడ్లో కూడా మాకు ఏమి ఇంత జ్వరం నొప్పి కూడా రాకపోవడానికి రీజన్ అయితే మాకు ఇమ్యూనిటీ పవర్ ఆ చికెనే ఇచ్చిందని అయితే మేమైతే గట్టిగా నమ్ముతాము. ఆ టైంలో అయితే ఈ మాట ఎన్నిసార్లు చెప్పానో నాకే తెలియదు. ఫర్ the first time ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇమ్యూనిటీ పవర్ మనకి ఎక్కువగా వచ్చేది ప్రోటీన్ ఫుడ్ ద్వారా. ఆ ప్రోటీన్ మేమైతే చికెన్ ద్వారా అయితే ఎక్కువగానే తీసుకుంటున్నాము. ఎగ్ కూడా ఎక్కువగానే తింటాము.
ఇంకా చాయ్ అయితే అయ్యేలోపు నేను
బియ్యం కూడా కడిగి పెట్టేశాను. సారీ, చాయ్ కూడా తాగేసాను. చాయ్ తాగిన తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేశాను. అంట్లు సర్దాల్సినవి ఉంటే అంట్లు అయితే సర్దుతున్నాను అనమాట స్టాండ్లో.
బ్యాక్గ్రౌండ్లో అయితే నేను
చేసే వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మీకు చెప్తా అన్నారు కదా మా హెల్త్ అప్డేట్, అదైతే చెప్తాను వినేసేయండి. హాస్పిటల్కి అయితే వెళ్ళామండి మేము యాక్సిడెంట్ అయిన తర్వాత. సో ఆ నెక్స్ట్ డే వెళ్ళకుండా ఆ నెక్స్ట్ డే వెళ్ళాము. తెల్లారి రోజు కంటే ఆ మరుసటి రోజుకే పెయిన్స్ అనేవి ఎక్కువగా అయిపోయాయి మాకైతే. అందుకనే వెంటనే హాస్పిటల్కి అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. లేదు నెక్స్ట్ డే కూడా ఈవినింగ్ వెళ్ళాము. బట్ సండే అవ్వడం వల్ల ఎక్స్రే తీసేవాళ్ళు కానీ డాక్టర్స్ కానీ ఎక్కువ లేకుండే అనమాట. డాక్టరు మేము వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తే అప్పుడు వచ్చారు. ఆయన చూసి కూడా అవన్నీ లేవు కదమ్మా రేపు రండి అంటే సోమవారం అయితే వెళ్ళామన్నమాట. సోమవారం వెళ్ళిన తర్వాత ఆయన చూసి నాకేమన్నారంటే తలకు దెబ్బ తగిలిందంటే 2 డేస్ మెడిసిన్ వాడమన్నారు. 2 డేస్ మెడిసిన్ వాడిన తర్వాత కూడా తలనొప్పి అలాగే ఉంటే అప్పుడు స్కాన్ చేద్దాము తల అని చెప్పేసి అన్నారనమాట. నాగీకేమో రోజు రోజుకి నొప్పి తగ్గుతూ వస్తుందండి, ఎక్స్రే అవసరం లేదని నాగీనే చెప్పేశారు. సో అందుకని ఆయనకు కూడా ఒక 2 డేస్ మెడిసిన్ ఇచ్చేసి ఇంకా ఒకవేళ తగ్గట్లేదు అని అంటే అప్పుడైతే ఎక్స్రే తీద్దామన్నారు. నాకైతే తలనొప్పి మెడిసిన్ వాడుతున్నందుకు కొంచెం తగ్గిందండి, పర్వాలేదు ఇప్పుడు. కానీ నాగీకి మాత్రం నొప్పి తగ్గినా కూడా ఎక్స్రే తీయించాలి. మెయిన్ నాకు తలకు కదండి, ఇప్పుడు తగ్గిన మెడిసిన్ వాడుతున్నాను కాబట్టి తగ్గిన తర్వాత మళ్ళీ అది రిపీట్ అయినా కూడా తలకు సంబంధించింది కదా, పెద్ద పెద్ద ఇది దారి తీస్తుందని భయం వేస్తుంది. అందుకని ఖచ్చితంగా నా తలకు కానివ్వండి, నాగి కాలుకు కానివ్వండి ఎక్స్రే అయితే తీపిద్దామని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. నేనైతే నాగితో మాట్లాడాను.
హాస్పిటల్ దగ్గరే నేను చెప్తానే ఉన్నాను, చేయించుకుందాం చేయించుకుందాం అంటే ఆయన లేదు లేదు తగ్గుతుంది ఎందుకులే ఎందుకులే అన్నారు. కానీ ఆయనకి ఇప్పుడు మనకి రిలీఫ్ అనిపించినా కూడా తర్వాత ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఏదన్నా నరం నలిగినా బెనికినా లేకపోతే తలకి ఏమైనా తగిలి ఏమన్నా అయినా కూడా ఇప్పుడు స్టార్టింగ్లోనే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ముందు ముందు అవి వేరే వేరే వాటికి దారులు తీసి పెద్ద పెద్ద ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే వద్దని చెప్పేసి అయితే నాగితో మాట్లాడాను. రేపైతే వెళ్ళి స్కానింగ్లో ఎక్స్రేలు అయితే తీయించుకొని ఏ విషయం అనేది మీకైతే అప్డేట్ చేస్తాను. ఇవి వచ్చేసి అమ్మ తీసుకొచ్చిన జున్ను పాలు అండి. దీంట్లో బెల్లం, మిరియాలు అండ్ ఇలాచి అయితే కలిపేశాను. పాలల్లో కలిపేసి ఇదిగోండి డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే చేస్తున్నాను. జున్ను నాకు అప్పటి నుంచి చేసుకుందాం అనుకుంటే అసలు టైమే సెట్ అవ్వలేదు. సో ఇప్పుడైతే మొత్తం కలిపేసి అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా మీకు సీసీటీవీ ఫుటేజ్ది వీడియో చూపిస్తాను అన్నాను కదా, దాని గురించి కూడా నెగిటివ్గా తీసుకొస్తున్నారు. ఎందుకండి, అర్థం చేసుకోండి. వాళ్ళు షాప్ ఓపెన్ చేయట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. అక్కడ రికార్డ్ అయిందో రికార్డ్ అవ్వలేదో కూడా మేము క్లియర్గా చూడలేదు. వాళ్ళు ఇస్తే డెఫినెట్లీ చూస్తాము. ఫ్యామిలీ అందరికీ యాక్సిడెంట్ అయ్యి నడి రోడ్డు మీద పడ్డాం, బండికి ఇట్లా అయిందని చెప్పేసి ఎవరన్నా బుద్ధున్నోళ్ళు అన్నం తినే వాళ్ళు ఎవ్వరు కూడా అబద్ధాలు చెప్పరు. మాకు ఇలా పడ్డాము తీసుకొస్తామని చెప్పేసి మేము అన్నం తీసుకురావడం లేట్ అయిపోతే మేము చెప్పిందంతా అబద్ధం అయిపోతుందా? ఒక్కసారి ఏదన్నా కామెంట్ పెడితే ఆలోచించి పెట్టండి. ఇక అసలు వాటికైతే అర్థమే లేదనమాట. మీరు పెట్టే వాటికైతే ఒక్కరిద్దరైతే వాటికి వత్తాసు పలుకుతూ ఒక నలుగురు ఐదుగురు లైక్ చేస్తారు చూడండి ఆ కామెంట్. సో వాళ్ళని ఏమనాలో ఇంక నాకైతే అర్థమే కావట్లేదు. సో ఆ సీసీటీవీ ఫుటేజ్ వన్స్ వాళ్ళు షాప్ ఓపెన్ చేస్తే మాత్రం డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. లేదు అంటే ఆ పక్కలో ఉన్న జనరల్ స్టోర్స్ కానివ్వండి, చికెన్ కొట్టు వాళ్ళతో కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న ఇక్కడ మేము పడ్డామా లేదా, వీళ్ళు ఎందుకు షాప్ తీయట్లేదు, ఎప్పటి నుంచి షాప్ తీయట్లేదు అనేది కూడా విత్ ప్రూఫ్ మీకైతే తీసుకొచ్చి పెడతాను. సో ప్రతిదీ అట్లా ప్రూఫ్ చూపించాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది కుక్కల నోరు మూయించాలంటే మాత్రం అదైతే తీసుకురావాల్సిందే అనమాట. దాని గురించి ఎవరైతే తప్పుగా వాగారో, ఫ్యామిలీ అంతా నడు రోడ్డు మీద పడ్డాము, ఇలా యాక్సిడెంట్ అయిందని చెప్పింది కూడా అబద్ధం అని చెప్పేసి, ఏ కుక్క అయితే మొరిగిందో ఆ కుక్కకి సమాధానం చెప్పాలని చెప్పేసి నేనైతే ఇంకా ఆ వీడియోకి ఎలా అక్కడ చుట్టుపక్కల వాళ్ళని కనుక్కొని ఆ వీడియో అన్న తీస్తాను, లేకపోతే ఆ షాప్ ఓపెన్ చేస్తే మేము పడ్డ క్లిప్ అన్న తీసుకొచ్చి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా కొన్ని కుక్కలు మొరుగుతానే ఉన్నాయి. సో ఆ మొరిగే కుక్కలన్నిటికీ రోజులు బాగలేవు అనమాట. అవి మొరిగిన రోజులు మొరిగి ఇంకా వాటికి అలిపిరి వచ్చేసి ఆగిపోతాయి అంతే, అంతకు మించి ఏమీ లేదు.
ఇక్కడ
ప్రిన్స్ అమ్మకైతే క్యారేజ్ కడుతున్నాను. ప్రిన్సి పనిమాల చెప్పిందనమాట, పెరుగన్నం ఆవకాయ కావాలని చెప్పేసి. ఇంకోటి ఇంకా నేను కూడా లేట్గానే వంట మొదలు పెట్టాను. అన్నం అయితే అయింది కానీ కూర అయితే అవ్వలేదనమాట. సో తనకి ఇష్టమైన పెరుగన్నం మామిడికాయ పచ్చడి అయితే కలిపి పెట్టేశాను అనమాట. సో సాయంత్రం వచ్చిన తర్వాత టమాటా గుడ్డు వండింది, అదైతే పెట్టాను. మా ఇంట్లో అయితే మేము తినే కూరలే వండుకుంటామండి. ఏదో వీడియోల కోసం అని చెప్పేసి 4 రకాల కూరలు తీసుకొచ్చేసి వండేసి మీకు చూపించాల్సిన ఇదైతే లేదు. మా ఇంట్లో మోస్ట్లీ ఇవే రిపీటెడ్గా అవుతాయి. గుడ్డు టమాటా, టమాటా పచ్చడి, పప్పు, పప్పు కూరతో పాటు ఏదో ఒక ఆకుకూర అందులో వేసి వండుకోవడం. ఆకుకూరలు కూడా విడిగా వండినా కూడా తినరనమాట మా వారు. సో అందుకే అవైతే వండను అనమాట. చికెను, మటను, ఫిష్, రొయ్యలు ఇవన్నీ నేను తింటాను. ఆయన తినడు కాబట్టి అవేవి నేను వండుకోను అనమాట. సో చికెన్ ఎక్కువగా తింటాం కాబట్టి చికెన్ ఒకటే ఎక్కువ సార్లు వండింది మీకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఈయనని అదే లక్కీగాని తప్పించుకొని నేనైతే ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇవ్వడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళి క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చాను. వచ్చిన తర్వాత పిన్ గుచ్చి అయితే చూస్తున్నాను ఉడికిందా లేదని, కానీ ఆ టూత్ పిక్ అయితే ఏం పాలు అంటుకోవట్లేదు. అయిపోయిందేమో జున్ను అని చెప్పేసి ఇంకా పొయ్యి అయితే కట్టేశాను. కాసేపు అయితే చల్లారనిచ్చాను అనమాట. ఇంకేమైనా వాటర్ అవి ఉంటే కూడా ఇంకిపోతాయి అని చెప్పేసి అలా పెట్టేశాను. తర్వాత లక్కీ పాప కోసం పాలైతే పొయ్యి మీద పెట్టాను. తన పాల బాటిల్ కూడా వాష్ చేసేసాను. గుడ్లు కూడా మంచి ఎగ్ బాయిలర్లో అయితే పెట్టేది గుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను. పాలు వేడవగానే ఫస్ట్ అయితే వడగట్టేస్తాను. మీగడ వచ్చినా కూడా లక్కీ పాలు తాగదనమాట, అందుకని వడగట్టేసి ఇంకా ఆమె పాల బాటిల్లోకి అయితే ఆ పాలు వేసేసిస్తే తను తాగుతూ ఉంటుంది. సో పాలు కూడా గేదె పాలే తీసుకొస్తున్నాం మోస్ట్లీ తన వరకే, ఓన్లీ అర లీటరు. మేము మాకు పాల ప్యాకెట్ అయితే తెచ్చుకుంటున్నాం. ఎప్పుడన్నా గేదె పాలు అతను రాకపోతే మాత్రం ప్యాకెట్ పాలు ఇస్తున్నాను అనమాట. సో ఇది ఇంకొన్ని జున్ను కోసం అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. మంచిగా స్టిక్ అంటుకోలేదు, చుట్టూ చాకుతో అయితే ఇలా గీరేసి ఇంకా ప్లేట్ అయితే బోర్లు ఇస్తున్నాను. ప్లేట్ పెద్దగా అయిపోయింది అనిపించింది అనమాట. సో చిన్న ప్లేట్ తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. ఫస్ట్ టైం జున్ను అయితే ట్రై చేస్తున్నాను.
ఇంతకుముందు వేరే ఒక రకంగా ట్రై చేశానండి, అసలు అప్పుడు అస్సలు రాలేదు. ఇప్పుడు చూస్తున్నాను, ఇప్పుడు ఎలా వచ్చిందో ఇంకా మీరే చూసి చెప్పాలి. వాటర్ వాటర్గా వస్తే కామన్గా జున్నులో కొంచెం వాటర్ ఉంటాయి, ఆ వాటర్ ఏమో అనుకున్నాను. కానీ అది తీసి చూసిన తర్వాత చూడండి అది ఎలా ఉందంటే, అది జెల్లీ జెల్లీలాగా కేక్ కేక్ లాగా రాలేదు, జెల్లీ జెల్లీగానే వచ్చేసి కొంచెం బురద బురదగా రొచ్చు రొచ్చుగా వచ్చేసింది అనమాట. నాకు అసలు అది అస్సలు అంటే అసలు నచ్చనే నచ్చలేదు, అసలు అది అలా తినాలని కూడా అనిపించలేదనమాట. మరి అది ఎందుకు అలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. మా అమ్మ పాలు తెచ్చి ఇచ్చి మాత్రం 10 డేస్ పైనే అవుతుంది. మరి అందుకా లేకపోతే ఎందుకో అసలు ఏం అర్థం కాలేదు. వాటర్ వరకు అయితే తీసాను. ఆ పీసెస్ కేకులా కట్ చేస్తే ఏమన్నా పోయిద్దా, లేకపోతే తక్కువ టైం ఉడకబెట్టానా, అసలు ఏమంటే ఏం అర్థం కాలేదండి నాకైతే. సో ఇదంతా అయ్యే పనులు కాదులే అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంకా కూర అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఎంతో ఇష్టమైన జున్ను అండి, అసలు అది చేసుకొని తినడానికే అవ్వట్లేదు. మరి నేను చేసిన దాంట్లో ఏమైనా తప్పు ఉందో అది కూడా మీరు కామెంట్ చేయండి. నాకైతే నేను చేసింది ఆ ప్రాసెస్ ఏమైనా తప్పున్నా కూడా చెప్పండి. వాటిలో కలపాల్సినవి ఏవి, దేని తర్వాత ఏది చేయాలనేది ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేనైతే అది సరి చేసుకుంటాను. ఇంకా జున్ను విషయాన్ని పక్కన పెట్టేసి ఇంకా కూర అయితే పొయ్యి మీద వేస్తున్నాను. మేము ఇంకా అన్నం తినలేదు, ఇప్పుడు అన్నం తినాలి, ఫ్రెష్ అవ్వాలి, లైవ్ చేయాలి, తర్వాత వాటిని ప్యాక్ చేసుకోవాలి, ఇలాంటి తతంగాలు అయితే చాలా ఉన్నాయి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కూర అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఈ రెసిపీ చాలాసార్లు షేర్ చేశాను, రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. సో ఇక్కడ ఇందాక అన్న మాటలకైతే మీకు అర్థమైంది కదా. నన్ను తప్పుగా అంటే మాత్రం నేను తిరిగి అంటాను. సోషల్ మీడియాలో ఉన్నావు అన్నీ పడాలి చేయాలి అంటే మాత్రం ఎవరు ఉట్టి పుణ్యానికి పడతారు చెప్పండి. సో నా తప్పు ఉంటే నన్ను 100 అనండి పడతాను, నా తప్పు లేకుండా ఒక్కటన్నా కూడా నేను తీసుకోను అనమాట. మీరు తీసుకునే అంత దయాగుణం గల్లోళ్ళేమో కానీ నేను అసలు తీసుకోలేను అనమాట. ఇంకా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిందని నేనెక్కడండి చెప్పింది. నాకు వచ్చింది 2 సార్లు వచ్చింది. 2 సార్లు వచ్చినప్పుడు ఒకసారికి అయితే యూట్యూబే లేదు నాకు. సెకండ్ టైం ప్రెగ్నెన్సీ అప్పుడు నేను రివీల్ చేశాను, నేను అక్కడనే క్లిక్ అయ్యాను, ప్రెగ్నెన్సీ వీడియోస్ చేశాను. లక్కీ డెలివరీ అప్పుడే చాలామంది కనెక్ట్ అయ్యారు, నేను అక్కడ క్లిక్ అయ్యాను, అది అయిపోయింది. థర్డ్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది, వచ్చినప్పుడు అది దానంతట అదే అబార్ట్ అయిపోయింది. ఇంకంతే, ఇంకెప్పుడు చేశాను నేను ప్రెగ్నెన్సీ అని. నన్ను ప్రెగ్నెంటా అని అడిగినప్పుడు కాదు అని చెప్పి ఒక వీడియో చేశాను.
క్లారిటీ ఇవ్వడం కూడా
తప్పేనా? ప్రెగ్నెన్సీ వీడియోలు చేస్తానని చెప్పేసి నన్ను తప్పు పట్టడానికి వచ్చిందనమాట ఒకటి. సో దానికి మూడిందనమాట. పోయే కాలం అయితే ముందరే వచ్చేసింది. ఒకరినైతే అన్ననే అనకూడదండి. ఉట్టి పుణ్యానికి ఒకరిని అన్నామంటే మనమే పురుగుల పడిపోతాము. ఆ పాపాలు అవన్నీ మనకి ఈ జన్మలోనే తగులుతాయి, అంతా మనకే తగిలిద్ది అనమాట. సో జాగ్రత్తగా ఒకరిని అనే ముందు మనమేంటి, మన స్థితిగతులు ఏంటి, మన సిచ్యువేషన్స్ ఏంటి అనేది అర్థం చేసుకొని ఇంకొకళ్ళు ఒక మాట అంటే చాలా మంచిదన్నమాట. నన్ను అన్నారు కాబట్టి నేను వాళ్ళని అంటున్నాను. నాదైతే 1% కూడా వాళ్ళకి అదే వాళ్ళని అన్నందుకే నాకైతే 1% కూడా తగలదు. వాళ్ళు ఉట్టి పుణ్యానికి నన్ను అన్నారు కాబట్టి ఇంతకింతకైతే ఖచ్చితంగా నాశనం అయిపోతారనమాట. సో వాళ్ళన్న మాటలు అంత హర్టింగ్గా ఉన్నాయి. అది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి మాట్లాడుతున్నారు. ఎవరు ఏంటి ఏం చేశారు అనేది మొత్తం కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కటైతే గర్వంగా చెప్పుకుంటానండి, ఎస్ నేను హిందువు, నా భర్త ముస్లిము అయినా కూడా ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లలతోని సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
చాలా
ఓకేనా, ఇలాగే ఉంటాను కూడా, దీనికైతే గ్యారంటీ ఇస్తాను. నా భర్త 100% జెన్యున్ పర్సన్, నేనైతే 100% ఇస్తాను, 100 మార్క్స్ ఇస్తాను. ఒకళ్ళు వచ్చేసి ఇది కేరళ స్టోరీ ఇలా చేసుకున్నావు ఇది తప్పు అని నాకు ఎప్పుడైతే కామెంట్లు పదే పదే వస్తానే ఉంటాయో అప్పుడు నేను దాని గురించి వీడియో ఖచ్చితంగా చేస్తాను. దానికి విరుద్ధం, ఆ స్టోరీకి మాకు సంబంధం లేదని. సినిమాలే నిత్య జీవితంలో జరిగినాయే సినిమాలు తీసుకొని వచ్చారు, రైటే. సినిమాల్లో జరుగుతున్నాయి కాబట్టి అలా జరిగే కొన్ని కొన్ని ఇలా కూడా ఉంటాయని చెప్పేసి నేను సోషల్ మీడియాలో నేను చూపిస్తున్నాను. వాళ్ళు అది చేసేది కరెక్టే, నేను ఇక్కడ ఇది చూపించేది కరెక్టే అనమాట. ఎవరికి ఏది తోస్తే అది చూపిస్తారు, నీకేది నచ్చితే అది చూడు అంతే. సో ఇంకా దీని గురించి డ్రాగ్ చేసి దీని గురించి మాట్లాడి వాళ్ళకి హైప్ ఇవ్వాల్సిన అవసరం కూడా నాకు లేదనమాట. సో వాళ్ళైతే చెత్త అనమాట, చెత్త అంటే చెత్త. వాళ్ళని చెప్పులతోని మెట్లు తీసుకుని అయితే కొట్టాలంటే కొట్టాలన్నమాట, మెట్టు తీసుకుని కొట్టాలి. సో ఎడంకాలు మెట్టు తీసుకుని వాళ్ళ మొహం పగిలేలా కొట్టాలన్నమాట. ఇంతకుమించి అయితే ఏం మాట్లాడను, ఎందుకు మాట్లాడుతున్నాను ఏంటనేది కూడా ముందు ముందు వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. సో ఇంకా ఇవాళ నా వ్లాగ్ విషయానికి వస్తే మొత్తానికైతే టమాటా ఎగ్ కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. మా వారైతే సింగిల్ ఎగ్తో సరిపెట్టుకోరనమాట, ఆయనకి డబుల్ ఎగ్ కంపల్సరీ ఉండాల్సిందే అనమాట. తర్వాత లక్కీ గాడికి ఒకటి, ప్రిన్స్ అమ్మ ఒకటి, నాకు ఒకటి, ఒకటైతే ఎక్స్ట్రాగానే ఉడకబెట్టేశాను. తర్వాత పొయ్యి మీద పెట్టేశానుగా, కూర మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కట్టేసి ఇదిగోండి ఇల్లు అయితే ఊడుస్తూ ఉన్నాము. నేను సగం ఊడ్చాను, సగం అయితే మా వారు ఊడ్చుకుంటూ వచ్చారనమాట. ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా మడత పెట్టేశాను మీతో మాట్లాడుతూ. ఆ వీడియో కూడా క్లిప్ తీసాను, మరి పోస్ట్ చేశానో లేదో కూడా తెలియదు అనమాట. మోస్ట్లీ నాగి ఉన్నారంటే నాగినే నాకు వీడియో అంతా తీసి పెడతారండి. ఆయన లేని పక్షంలోనే స్టాండ్కి పెట్టుకొని వీడియో అయితే తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ నేను ఒక రూమ్ ఊడ్చేసాను, ఇంకొక రూమ్ ఉంటేను అది నాగి అయితే క్లీన్ చేసేసారు. నేను లక్కీ గారిని తీసుకొని స్నానానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. లక్కీ గాడికి ఇది కూడా స్నానం చేపించేసి పౌడర్ రాసాను. ఇంకా నేను కూడా రెడీ అయ్యి లైవ్కి అయితే కూర్చోవాలన్నమాట. ఈరోజు భోజనం చేసేంత టైం కూడా లేదు, ముందు ఆకలి అయితే లేదనమాట. సో కొంచెం లేట్గానే తిందామన్న ఉద్దేశంతో ఇంకా డైరెక్ట్ లైవ్లో అయితే కూర్చున్నాను అనమాట.
కావాలని
మనకి బ్యాడ్ కామెంట్స్ పెడుతూ మనల్ని బ్యాడ్ చేస్తూ ఒకరిని బ్యాడ్ చేస్తూ ఎదగడం అనేది చాలా తప్పండి. అలాంటివి చేస్తే అది పాపం కింద వస్తుంది, అది పాపం కింద వస్తుంది. ఆ పాపం మన కుటుంబ సభ్యులకే తగులుతుంది అనమాట. నువ్వు నీ పాపం చేస్తే అది ఎప్పటికో ఏ జన్మలోకి తగలడాలి అట్లా కాదు, ఈ జన్మలోనే అది తగులుతుంది, ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు అందరూ. అందుకే ఉట్టి పుణ్యానికి ఒకళ్ళని అనకండి, ఒకళ్ళ దగ్గర ఒక మాట పడకండి. నా దగ్గర నుంచి ఇచ్చే సజెషన్ అయితే అదే అండి, ఓకేనా. సో లైవ్ కంప్లీట్ చేసుకొని భోజనం అయితే చేసేసాము. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.